Introvert me giving seminar in class, my friends behave like this. ఒక దానయ్య గారు మాట్లాడుతుంటే you behave like this. పాపం చూడండి.
ఎంత మాట్లాడారో ఆయన, మాట్లాడిన నాలుగు ముక్కలే ఎంతో మాట్లాడారు.
Next N T R and R C at R R R movie pre release event January second.
ఇది మీరే పంపించినట్టున్నారు కూడా కదా మాకు, మీరు ఈయన పంపించారు కూడా అది.
నెక్స్ట్
వెంకీ గారు, మీకు స్కార్పియో గురించి ఏమైనా తెలుసా?
అయ్యో దానికే బ్రహ్మాండమైన బండి, డీజిల్ బండి అయినా పెట్రోల్ పికప్ అంట, మంచి మైలేజ్ కూడా ఇస్తున్నాను విన్నాను. అది కనుక కొంటున్నారా మీరు?
అయ్యో, నేను అడుగుతుంది స్కార్పియో కార్ గురించి కాదండి, జోడియాక్ సైన్ గురించి.
నవ్వేంట్రా?
అంటే
అదొకసారి మళ్ళీ
ఇంకొకసారి వేయండి
ఎగ్జాక్ట్లీ ఒక్కసారి
అదొకసారి మళ్ళీ వేస్తే బా.
ప్లీజ్, రిపీట్.
ప్లే చేయండి.
వెంకీ గారు, మీకు స్కార్పియో గురించి ఏమైనా తెలుసా?
అయ్యో దానికే బ్రహ్మాండమైన బండి, డీజిల్ బండి అయినా పెట్రోల్ పికప్ అంట, మంచి మైలేజ్ కూడా ఇస్తున్నాను విన్నాను. అది కనుక కొంటున్నారా మీరు?
అయ్యో, నేను అడుగుతుంది స్కార్పియో కార్ గురించి కాదండి, జోడియాక్ సైన్ గురించి.
నవ్వేంట్రా?
ఇలాంటివి చాలా ఉన్నాయి. అంటే ఎగ్జాక్ట్లీ మీ లిప్ మూమెంట్లతో సహా మ్యాచ్ అయ్యేలాగా వేరే సినిమా డైలాగులు పెట్టి మ్యాచ్ చేసినవి, వాటిలోంచి కొన్ని తీసాం.